వీక్షకులకు మా యొక్క వందనాలండి. ఇప్పుడు నేను ఒక విషయాన్ని ఇక్కడ మతోన్మాదులు అనేవాళ్ళు, లేదా మత ఛాందసవాదులు అనేవాళ్ళు, లేదా మత ఉగ్రవాదులు అనేవాళ్ళు మనం అడగాల్సిన ప్రశ్న ఒకటి ఉందన్నమాట. అదేంటంటే, వాళ్ళు ఏదో ముక్కు మూసుకొని ప్రపంచానికి దూరంగా తపస్సు చేసుకుంటూ పరమ పవిత్ర జీవితాన్ని గడుపుతూ ఉన్నటువంటి పెద్ద మనుషుల్లాగా మాట్లాడుతుంటారు. బైబిల్ని ఉద్దేశించి ఇది బూతు బుక్ అని, ఇలాంటి బుక్ అని, అలాంటి బుక్ అని పలు విశేషణాలతో మాట్లాడుతూ ఉంటారు. అందులో మరీ ముఖ్యంగా బూతు బుక్ అనే విషయాన్ని మాట్లాడుతూ ఉంటారు. అందులో మరీ ఓవర్గా పెట్టరేగిపోతూ ఉండేది వచ్చి radha manohar das అనేటువంటి అడ్డ, ఒక అడ్డమైనవాడు ఒకడు ఎప్పుడు మాట్లాడుతుంటాడు. వాడు కొంప పేరే అడ్డ, అంటే వాడు బతికే అడ్డ అని అర్థం అన్నమాట. వాడొకడు ఈ మధ్య నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, ఉసుకో అంటే ఉసుకో అంటాయంట కుక్కలు. ఒక్కటి కానీ మురిగితే, కాకులు కానీ కుక్కలు కానీ ఒక్కటి మురిగితే ఓ గుంపు మురుగుతాయంట. అట్ట వీణ్ణి చూసి ఉసుకో అంటే ఉసుకో అంటూ ఇంకొకడు, నేను ఎక్స్ క్రిస్టియన్, వాడికి సిగ్గు కూడా లేదు, ఎక్స్ క్రిస్టియన్ అంట. ఎక్స్ క్రిస్టియన్ ఏంది, అదేదో పాపం ఎక్స్ మినిస్టర్ లాగా పెట్టుకొని బతుకుతున్నాడు వాడు. ఆ మాటతోనే బతుకుతున్నట్టుంది వాడు. వాడు భూత పుస్తకము రండి అంటే ఆయన ఛాలెంజ్ చేస్తున్నాడు అనమాట. ఆయన ఛాలెంజ్ని క్రిస్టియన్స్ అందరూ స్వీకరించి ఆయన దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని మాది పవిత్ర గ్రంథం అండి అని వీడికి ఈ డాష్కు నిరూపించుకోవాల్సిన అవసరం మనకుందంట ఒకటి. ఇంకొకటి ఏం చెప్తున్నాడంటే, నేనే గాని క్రైస్తవ మతంలో ఉండి పాస్టర్ అయిపోయింటే నా పరిస్థితే వేరుగుండేది. నిజం, మొత్తం నీకుండే జాయింట్స్ అన్నీ పాటికి లూజ్ అయిపోయిండేవి నువ్వు కానీ పాస్టర్గా ఉంటే. అందిక పొందిక లేనివి, ఆధారం లేనివి పిచ్చి మాటలకి నువ్వు పుచ్చు వంకాయలాగా ఏరి ఎక్కడికో ఇసిరివేయబడేవాడివి. ఇప్పుడు నేను ఆల్రెడీ ఆల్రెడీ చాలా వీడియోలు చేశాను.
radha manohar das అడ్డాని అడ్డమైన వాడిని ఏం అడిగానంటే, ఒరే బాబు, ఆ బైబిల్ చదవటానికి నేను సిద్ధము, నువ్వు ఏ పేరా చూపించినా ఏ బుక్ చూపించినా I'm ready to read it in front of many people, no problem for me. నేను కొన్ని ఇస్తాను భాగవతం నుంచి, అలాగే కొన్ని పుస్తకాల నుంచి, కొన్ని గీతాలు అవన్నీ నేను నీకు ఇస్తాను, నువ్వు చక్కగా చదివి వాటిని అచ్చ తెలుగులో ఇప్పుడు నువ్వు మాట్లాడతావు చూడు, ఒళ్ళు ఊపుకుంటూ యాసలతో ప్రాసలతో అడ్డదిడ్డమైన భాషలో మాట్లాడు అని చెప్పా. అక్కడి నుంచి చడి చప్పుడు లేదు. కానీ వాడి వాగుడు వాడు వాక్కుంటూ, వాడి బతుకు వాడు బతుక్కుంటూ, ఆయన ఊపులు శరీరాన్ని ఊపుకుంటూ, ఆయన వసూళ్ళు ఆయన చేసుకుంటూ, ఆయన యోగ గురువో మరి ఏ గురువో ఏ కర్మమో అది వాడి బతుకును వాడు ఈడ్చుకుంటూ పోతున్నాడు. ఇప్పుడు కొత్తగా వచ్చిన బిచ్చగాళ్ళకి, ఆల్రెడీ మొరుగుతున్న బిచ్చగాళ్ళకి నేను ఒక ఒక వీడియో చేస్తున్నాను. పాత వీడియోలు కాక ఈ కొత్త వీడియోను కూడా చేస్తున్నాను. ఇది దేనికి సంబంధించిందంటే, మళ్ళీ పుస్తకాన్ని మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది. సంపూర్ణ శ్రీ పద్మ మహాపురాణం సరళ వచనం. దీన్ని అనువాదం చేసిన వారు ఎవరంటే బ్రహ్మశ్రీ భాగవతుల సుబ్రహ్మణ్యం. ఇది డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ భక్తి పుస్తకాలు డాట్ కామ్లో కూడా దొరుకుతుంది, మీరు చూసుకోవచ్చు. లేదు కొనాలంటే కొనుక్కోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే దీన్ని స్టడీ చేయాలంటే చేయొచ్చు ఎవరైనా, బోత్ హిందూస్ అండ్ క్రిస్టియన్స్. ఇందులో మొట్టమొదటి పుస్తకాన్ని అంటే భాగాన్ని సృష్టి ఖండము అంటారనమాట. ఆ సృష్టి ఖండంలో నుంచి నేను ఇప్పుడు చెప్తున్నది ఇది పుస్తకంలో లేదా ఈ గ్రంథంలో ఎలా ఇవ్వబడిందంటే, బ్రహ్మ శంకరుడు లేదా ఈశ్వరుడు వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నటువంటి మాటలుగా ఇప్పుడు నేను చెప్పబోయే మెటీరియల్ అంతా కూడా ఇవ్వబడింది, విషయం అంతా కూడా ఇవ్వబడింది. ఇక్కడ ఈశ్వరుడు ఏమని చెప్తున్నాడంటే, బ్రహ్మదేవా, ద్వారకాపురంలో శ్రీకృష్ణునికి భార్యలుగా పదహారు వేల మంది జన్మించగలరు, అంటే వస్తారు అని అర్థమేమో. కోకిలలు, గండు తుమ్మెదలు, ఇలా వాళ్ళ అందాన్నంతా వర్ణిస్తూ ఇలా చెప్తున్నారు. దాన్ని ఇంకా నేను నా మాటలతో చెప్తాను. ఇదైతే ఇప్పుడు నేను చెప్తున్న విషయం అయితే the entire material లేదా matter which I'm giving వచ్చి it is the conversation in between Brahma and Shiva.
ఏమని చెప్తున్నాడంటే పదహారు వేల మంది భార్యలు కృష్ణుడికి అంతఃపురంలో ఉన్నారు. మనందరికీ కూడా కొంచెం హిందూ మతం గురించి తెలిసిన వాళ్ళందరికీ కూడా కృష్ణుడికి ఎనిమిది మంది ప్రధాన పట్టపురాణులు ఉంటారు. అలాగే పదహారు వేల మంది భార్యలు కూడా ఇతరత్ర భార్యలు ఉన్నారు. వీరందరూ కూడా ఒకరోజు వాళ్ళ వాళ్ళ I mean అంతఃపురంలో నుంచి బయటకు చూస్తూ ఉన్నారంట. అప్పుడు కృష్ణుడి కుమారుడు జాంబవతి అనే భార్యకి కృష్ణుడికి జన్మించినటువంటి ఒక కుమారుడు, అతని పేరు శాంబ, శాంబుడు. ఆ శాంబుడు సర్వాభరణ భూషితుడే, అంటే తను తాను బాగా అలంకరించుకొని మరో మన్మధుడా అన్నట్టుగా ఆ వీధిలో నుంచి పోతూ ఉన్నాడంట. అప్పుడు ఆ రమణీమణులందరూ కూడా మన్మథ బాణాల తాకిడికి ఓర్వలేని ఆ లలనలు కొడుకుని కామదృష్టితో చూశారంట. కృష్ణుడు కొడుకు యవ్వనవంతుడై రోడ్లు I mean వీధిలో పోతున్నాడు. అదే వాళ్ళ అంతఃపురాలకు ముందర నుంచి నడిచిపోతున్నాడు. ఆల్రెడీ నరకాసురుడు ఖైదులో మగ్గుతూ ఉన్నటువంటి పదహారు వేల మందినైనా పెళ్లి చేసుకున్నాడు. జాంబవతికి సంతానము లేదని పాశుపత దీక్ష తీసుకొని ఉపమన్యుడి దగ్గర తీసుకొని కుమారుణ్ణి కన్నాడు కృష్ణుడు. అంటే ఏంటి, అందరికీ బిడ్డలు పుట్టిన తర్వాత లేక లేక పుట్టిన ఆ కుమారుడు యవ్వనవంతుడై అలంకరించుకొని పోతూ ఉంటే ఈ తల్లులు, ముసలి తల్లులకి మన్మథ బాణాలు దాన్ని మన్మథ బాణాలు తాకినాయంట. వాళ్ళని తాకి ఆ కుమారుణ్ణి ఈ తల్లులందరూ కామ దృష్టితో చూశారంట. మీరు ఆలోచించుకోండి ఏంటో కథ. తల్లులందరూ పినతల్లులో పెత్తల్లులో ఏదో తల్లులు అందరూ తమ సవతి కుమారుణ్ణి కామదృష్టితో చూశారంట. అది సాక్షాత్ భగవదవతారము కనుక శ్రీకృష్ణుడు దివ్య దృష్టితో వారందరి మనోభావాలు తెలుసుకునేశాడంట. అంటే శాంబుడు వచ్చి వాళ్ళ ముందర పోయి వీళ్ళందరూ చొంగగార్చుకుంటూ ఆ కుమారుణ్ణి చూసే వరకు శ్రీకృష్ణుడు భగవదవతారుడైనటువంటి శ్రీకృష్ణుడికి తన భార్యల కథ ఆయనకి తెలియలే.
ఎందుకంటే ఆయన సాక్షాత్ భగవదవతారం కాబట్టి తెలియలేదు. లేదంటే అప్పటి వరకు దివ్య దృష్టిని ఉపయోగించలేదేమో మనకు తెలియదు. అప్పుడు ఏమైందంటే, అరే రే ఏంటి స్త్రీలు చిచి అనుకొని దస్యులు, ఇక్కడ చూడండి, దస్యులు అంటే దోపిడి దొంగలంట. దస్యులచే చిక్కి మీరు శీలము చెడిపోవుదురుగాక అని పలికాడట. మళ్ళీ ఇక్కడ చూడండి, ఈ గ్రంథంలో ఎవరి చేత చిక్కి శీలము చెడిపోతారంటే వీళ్ళు దస్యుల చేత. వీళ్ళ ఆర్యులు దస్యులు వచ్చి వీళ్ళని చెరబడతారు అని. అక్కడ కూడా వీళ్ళని దస్యులను మర్చిపోయే పరిస్థితులు వీళ్ళు లేరు. శపించేటప్పుడు కూడా దస్యులు, రాక్షసులు ఇలాంటి మాటలతోనే వీళ్ళు శాపనార్థాలు కూడా అలా పెట్టుకుంటారనమాట. ఆ శాపానికి అప్పుడు వారందరూ కూడా దుఃఖిస్తూ, అయ్యయ్యో నువ్వు పెద్దోడివి, గొప్పోడివి, యోగ పురుషుడివి, మహానుభావుడివి, నీ వంటి వారికి భార్యలైనటువంటి మేము, యదువంశాన్ని అభివృద్ధి చేసినటువంటి మేము, అంటే ఏంటంటే వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు పది మందిని కన్నారంట కృష్ణుడికి. పది మంది పిల్లల తల్లులు చేసే చేష్టలు అన్నమాట ఇవన్నీ. ఒక్కొక్కరు పది మంది సంతానాన్ని శ్రీకృష్ణుడికి కన్నటువంటి, శ్రీకృష్ణుడు భార్యలైనటువంటి, మరి వాళ్ళ వయసులు కూడా నాకు తెలిసి పెద్దవాళ్ళు అయిపోయి ఉంటారు. వాళ్ళు శాంబుడు అని ఒక చిన్నోడిని, యవనస్తుడిని పోతూ ఉంటే, మా బాబు ఎంత మంచిగా ఉన్నాడు మా కుమారుడు అనుకోవాల్సింది పోయే తల్లులు కామదృష్టితో చూశారంట. నాన్న ఎక్స్ చూడు నాన్న, పవిత్ర పుస్తకం చూసుకో ఎంత బాగుందో అని వేడుకున్నారట. అంటే నీ యదువంశం కొరకు సంతానాన్ని కన్నా మేము, నీ వంటి మహాపురుషుడికి భార్యలైనటువంటి మాకు ఇలాంటి శాపం నువ్వు ఇవ్వతగునా, మేము చూస్తే చూసాం కామదృష్టితో, నీకేంటి అన్నారు ఏమో మరి నాకు తెలియదు. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఇదేంటి ఇటువంటి నీచుల చేత మేము దోపిడీ మూకల చేత మానభంగం చేయబడడం ఏమిటి అని అన్నారంట వాళ్ళు. అప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, భవిష్యత్తుని మార్చడం ఎవరి తరము కాదు, నేనేమీ చేయలేను, కాకపోతే మీకు ఒకటి చెప్తాను, మీ దగ్గరికి ఒక మహర్షి వస్తాడు, ఆ మహర్షిని దాల్బ్య మహర్షి, ఆయన్ని అడగండి ఏం చేయాలో మీకు చెప్తాడు అని చెప్పి వెళ్ళిపోయాడంట. అప్పుడు మీకు శుభం జరుగుతుందని చెప్పాడంట. దాల్బ్య మహర్షి వచ్చినప్పుడు వీళ్ళందరూ ఆయన కాళ్ళ మీద పడి ఏం చెయ్యాలి అని అడిగితే ఆయన ఏదో ఒక తరుణోపాయం చెప్తే అప్పుడు వీళ్ళకి శుభం చేకూరుతుందంట. ఆ శుభం ఏంటో కూడా ఇప్పుడే చెప్పేస్తాను నేను, వినండి.
సో ఇది జరిగింది. ఇది జరిగిన తర్వాత ఈ శాంబు కుమారుడు ఉన్నాడు కదా, ఈ శాంబుడు, ఈ శాంబుడే ఏం చేశాడంటే వీళ్ళందరూ కలిసి ఆకతాయి మూకలు ఒక స్త్రీ గర్భవతిగా ఉన్నట్టు మగపిల్లాడికే, ఈ సాంబడికే వేషం వేసి ఋషుల దగ్గరికి వెళ్ళి వీడికి మగబిడ్డ పుడుతుందా ఆడబిడ్డ పుడుతుందా అని ప్రశ్నించడం. ఆ ఋషులకి ఠారెత్తి నీ కడుపులో పుట్టే బిడ్డతోనే మీరంతా అంతమైపోతారు పోండి అని చెప్పడం. ఆ దెబ్బకి ఈ ఆ news తీసుకొని బలరాముడి దగ్గరికి వెళ్ళడం, అప్పుడు అది కృష్ణుడికి చేరడం. కృష్ణుడు ఏం చెప్పాడంటే అది ఏది పుడితే దాన్ని తీసుకెళ్ళి సముద్రంలో కలిపేయమంటాడు. సరే, ఏకంగా శాంబుడికి ఒక ముసలం పుట్టిందంటే ఆ ముసలాన్ని తీసుకొని వెళ్ళి నూరి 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 సముద్రపు నీళ్ళలో కలిపేశారంట. ఆ నీళ్ళల్లో అది కలిసిన చోటల్లా దర్భలు పుట్టాయంట, రెల్లు పుట్టిందంటే. అందరూ కలిసి ప్రభాస తీర్థానికి గాంధారి శాపం ఒకటి, ఇక్కడేమో కృష్ణుడి శాపం ఒకటి, అన్నీ కలిపి అందరూ కలిసి ఆ తీర్థానికి అంటే ఒక పండగ చేసుకోవటానికి, జాతర చేసుకోవటానికి సముద్ర తీరానికి వెళ్ళడము. అక్కడ మంచిగా మాంసము మద్యము సేవించి సరసోక్తులు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ తాగుబోతులు మాట్లాడుతూ ఉంటే ఏం చేస్తారు చెప్పండి? ఒక రౌండ్కి, రెండో రౌండ్కి, మూడో రౌండ్కి కొట్టుకుంటారు కదా, మనం వింటాం కదా. అలాగే వీళ్ళందరూ గారు కొట్టుకొని అందరు కలిసి సావడం జరిగింది. అప్పుడు కృష్ణుడు ఏం చేశాడంటే తన దగ్గరగా ఉన్నవాడిని పిలిచి, చూడు నేను బలరాముడు అందరం చనిపోయా చనిపోతున్నాము చనిపోయాము, మాకు శ్రాద్ధ కర్మలు జరిపించడానికి నా అంటే కృష్ణుడి భార్యల్ని అంతఃపుర స్త్రీలని తీసుకొని వెళ్ళడానికి వెళ్ళి అర్జునుడిని పిలుచుకురా చెప్పడము, అతను వెళ్ళి అర్జునుడిని పిలుచుకురావటము. అర్జునుడు వచ్చేటప్పటికి వీళ్ళందరూ చనిపోయి ఉంటారు. అందరికీ శ్రాద్ధ కర్మలు జరిపిస్తాడు. ద్వారకా నగరం సముద్ర గర్భంలో పుటిక్కని మునిగిపోతుంది. అప్పుడు అర్జునుడు కృష్ణుడి యొక్క ఇంకా మిగిలిన అంతఃపుర స్త్రీలందరినీ పిలుచుకొని బయలుదేరి వెళుతూ ఉంటే అర్జునుడు ఎలాంటి వీరుడు? కురుక్షేత్రంలో మొత్తం కురు కురువంశాన్ని నేలమట్టం చేసినటువంటి వాడు. భీష్ముడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, కర్ణుడు ఇలాంటి వాళ్ళని నశింపచేసిన వాడు. అటువంటి వాడు దారి దోపిడీ దొంగల నుంచి ఆ స్త్రీలని కాపాడలేకపోయినాడు. మహాభారతంలో ఏం చెప్పిందంటే ఆ దొంగలని చూసి వాళ్ళతో పాటు కృష్ణుడి భార్యలు వెళ్ళిపోయినారు అని రాసింది మహాభారతంలో.
వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళ శరీరం మీద ఉన్నటువంటి నగలంతా దోచేసుకొని ఈ స్త్రీలను కూడా తీసుకొని పోయినారంట. కృష్ణ పత్నులను కాపాడబోయిన మేటి విలుకాడు అర్జునుడు సహితం దస్యుల చేతిలో చావు దెబ్బలు తింటాడంట, తిన్నాడు. సరే, అప్పుడు ఆ కాంతలంతా ఇక మనవంతు వచ్చినట్లే ఉందని వాళ్ళు పట్టుకొని వెళ్ళిపోయారు వీళ్ళందరినీ. అంతేకాకుండా ఆ స్త్రీలనంతా వాళ్ళ మీద అత్యాచారాలు చేశారంట. ఆ వారి శీలం పతనమైన కొంతకాలానికి దాల్భ్యముని అక్కడికి చేరుకోగా వారు జరిగిందంతా చెప్పి ఆ మహర్షి ముందర బోరుమన్నారంట. అప్పుడు దస్యులు ఇలాగా ఈ స్త్రీలందరినీ బలవంతంగా అనుభవించారు. మా స్వధర్మము నుండి అదో ధర్మానికి మేమందరం పడిపోయాము. ఆ స్త్రీలు తాము మాకు శరణు, మాకు ఏం చెయ్యాలో మీరు చెప్పండి అని అన్నారంట. మేము అంటే వీళ్ళు ఈ స్త్రీలు ఇప్పుడు వేషలైపోయారంట. వేశ్యలు అనుసరించవలసిన ధర్మమైనా మాకు తెలియజేయండి అన్నారు. వీళ్ళు రెడీగా ఉన్నారు వేశ్యలుగా మారిపోవటానికి. అప్పుడు దాల్భ్యముని ఏం చెప్పాడంటే, ఆల్రెడీ ఒక కథ ఉంది, ఆ కథ ప్రకారము వాళ్ళు ఏం చేశారో అదే మీకు కూడా చెప్తాను వినండి అని ఏదో ఒక కథ చెప్పాడంట. అగ్నిపుత్రికలు అప్సరసులు మీరందరూ ఒక పూర్వజన్మలో మానస సరోవరంలో జలక్రీడలు ఆడుతూ ఉంటే నారదుడు వచ్చాడు. మీరు నారదుణ్ణి గమనించలేదు, మర్యాద ఇవ్వలేదు, ఆయనకి నమస్కరించలేదు. అప్పుడు ఆయనకి చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి మీరు మీకు నారాయణుడే భర్త అవుతాడు, కానీ రూప యవ్వన మదం చేత నాకు ప్రణామమైనా చేయక మీరు అడిగారు కనుక కొద్ది కాలమే మీకు ఆ వైభవం, తదుపరి మీరు చోరులచే ఎత్తుకోపోబడి వారిచే బలవంతంగా అనుభవింపబడి వేశ్యలవుదురుగాక అని చెప్పాడు. కాబట్టి మీరు వేశ్యలైపోయారు. వీళ్ళ వర వీళ్ళు ఇచ్చే శాపాలు చూడండి ఎలాగున్నాయి. ఆయన సొంత భార్యనే వేషలవమన్నాడు, ఇక్కడ నారదుడు వేషలం, అప్సరసని వేషలవమంటాడు. ఏది దండం పెట్టినందుకు. తర్వాత ఇలా అయ్యింది. అలాగే దేవాసుర యుద్ధం జరిగినప్పుడు రాక్షసుడికి దేవతలకి మధ్య యుద్ధం జరిగింది. అప్పుడు చాలామంది దేవతల్ని సారీ అసురులను రాక్షసులను దేవతలు చంపేశారు. కానీ కొంతమంది అసురులు ఏం చేశారంటే దేవతా స్త్రీలు తీసుకొని వెళ్ళిపోయినారు, వాళ్ళని నాశనం చేసేసిన, అంటే వాళ్ళ శీలాలని వాళ్ళని ఎత్తుకుపోయి బలవంతంగా అనుభవించారు. ఆ లలన అప్పుడు ఇంక వాళ్ళని ఎవరు పెళ్లి చేసుకోరంట. అట్టి రమణులను వివాహమాడుటకు ఏ దేవతలు కూడా సమ్మతించరు. అందువల్ల దానవ పీడితులై మానం మంటగలిసిన ముగ్ధలే అయినా వారు తప్పు ఇసుమంతైనా లేకపోయినా జీవితాంతం వారు నిరాశ్రయులై ఆదర రహితులై ఎలా బతుకగలరు అని యోచించిన ఇంద్రుడు వారికి ఒక మార్గం చూపాడంట. అదే వేశ్యావృత్తి. అంటే మొట్టమొదటిగా ఈ వేశ్యలు అనేవాళ్ళు ఎలా వచ్చారు అంటే, కృష్ణుడు పెళ్ళి విపరీతమైనటువంటి పదహారు వేల మందిని పెళ్లి చేసుకోవడం, వాళ్ళు తమ కుమారుణ్ణి కామదృష్టితో చూడటం, దీని వల్లనే వేశ్యలు వచ్చారు అనేది మనకు వీళ్ళే వేశ్యని తయారు చేశారు. అలాంటి వాళ్ళకి వేషలుగా జీవించమని ఈయన ఇంద్రుడు ఇంద్రుడు చెప్పాడంట. వాళ్ళందరినీ వేషలుగా జీవించమని చెప్పాడంట. తర్వాత ఎవరైతే మీ దగ్గరకు వస్తారో వారందరికీ మీరేం చేస్తారంటే మంచిగా మీ మందిరాలకు విచ్చేసే ప్రతివారు గౌరవింపదగిన వారే. ఒక బ్రాహ్మణుని ముందు వీళ్ళు సంతృప్తిపరచాలంట. తరువాత అతని అనుజ్ఞతో, అది కూడా మళ్ళీ అతని అనుజ్ఞతో వేశ్యలంతా తిరిగి తమ వృత్తిలోనికి వెళ్ళి రూప యవ్వన ఐశ్వర్య సంపన్నులతో సుఖించాలి. ఇదండి కథ. మంచి పుస్తకం ఎక్సు, మంచి పుస్తకం ఎక్సు అయ్యా అడ్డా, మంచి పుస్తకము, మంచి గ్రంథము. మా బైబిల్తో పోల్చటానికి కాదు కదా, కనీసం ఆ పదాన్ని ఎత్తటానికైనా మీకు ఉందా, అర్హత ఉందా? ఇది వేశ్యావృత్తి ఇది. కాబట్టి మీరేం చెప్తారంటే, ఈ దేవదానవ సంగ్రామంలో రాక్షసులు ఎత్తుకుపోయిన స్త్రీలు వేశ్యలుగా మారి ఏ వ్రతం ఆచరించి ఏ బ్రాహ్మణుని ముందు సంతృప్తిపరిచి తర్వాత వేశ్యావృత్తికి తెరతీశారో అటువంటి పని మీరు కూడా చేయండి, అటువంటి వ్రతమే మీరు కూడా నడుచుకోండి, ఆచరించండి. ఈ ప్రకారము నాటి వేశ్యలు నడుచుకునేవారని పురాణ ప్రమాణముగా చెప్పబడెను. అదండి కథ. కృష్ణుడి భార్యలు వేశ్యలుగా మారిపోయిరి. అది కూడా కృష్ణుడే ఆ మాట బతికి ఉన్నప్పుడే చెప్పేశాడు. ఆ తర్వాత నారదుడు వాళ్ళని పూర్వజన్మలో శపించేశాడంట. అప్సరసలందరూ ఏమైపోయారో వేశ్యలైపోయినారు. దాన్ని దాల్బ్యముని ఇన్స్టిట్యూషనలైజ్ చేసేసాడు. ఇది ఆల్రెడీ ఉంది, మీరు ఇలా చేసేసి బ్రాహ్మణుల్ని ముందు తృప్తిపరిచి తర్వాత బాడీ అనుజ్ఞతో మీ కథను మీరు పూర్తిగా నడపండి అని చెప్పేశాడు.
ఆ ఎక్స్కి గడ్డి పెట్టాలో లేకపోతే వాడికి ఇంకేం పెట్టాలో కూడా నాకు అర్థం కావటంలా. వాడు ఆ ఛానల్ ఈ ఛానల్లో కూర్చొని సవాళ్ళు చేస్తున్నాడు, వచ్చి ఛాలెంజ్ పాస్టర్లు వచ్చి నాతో నీతో మాట్లాడటం ఏమిట్రా, నీతో మాట్లాడటం ఏమిటి, నీకు అసలు బైబిల్ ఏం తెలుసు అని ఏం మాట్లాడుతావు నువ్వు? బైబిల్లో యేసు ప్రభు ప్రేమించమన్నాడు, తను క్షమిస్తానన్నాడు, క్షమించమన్నాడు, సొంత సొంత సుఖాలను త్యాగం చేయమన్నాడు, సేవా దృక్పథము కలిగి అందరికీ సహాయం చేయమన్నాడు. నువ్వేం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు ఎక్స్ కాదు కదా, కనీసం ఎక్స్ క్రిస్టియన్ అని చెప్పుకోవాక అవమానంగా ఉంది మాకు అసలు. ఎందుకంటే మీకు బైబిల్ అర్థం కావు, బైబిల్ మీకు తెలియదు, బైబిల్ చదవటం మీకు రాదు, ఇట్లాంటి పుస్తకాలు చదివేది లేదు, లేకపోతే ఈ పుస్తకాలు చదివి ఏమన్నా చొంగగార్చుకుంటాడు బడి చస్తున్నారు ఏం కర్మ, నాకు అర్థం కావటం లేదు. ఇది పద్మ పురాణం. ఈ పద్మ పురాణంలో ఇప్పుడు నేను చెప్పిన పురాణం ఉందన్నమాట. ఇంకా దీంట్లోంచి బోలెడు చెప్పుకోవచ్చు, కాకపోతే మీరు సవాళ్ళు మాట్లాడుతున్నందుకు నేను మీకు ప్రతిగా ఇది చెప్పాను. నేను వేసలు అనే వాళ్ళు ఎక్కడి నుంచో రాలేదండి. కృష్ణుడి యొక్క పదహారు వేల మంది భార్యల్ని కృష్ణుడే తను జీవించి ఉండగానే వీళ్ళే వేషలుగా మారబోతారని ఒక ముద్రేసి చెప్పేశాడండి పాపం. ఆ దాల్బ్య మహర్షి వచ్చి వాళ్ళకు ఒక దారి చూపించి వాళ్ళని ఇన్స్టిట్యూషనలైజ్ చేసి వ్యవస్థీకరించి వదిలేశాడు. అది కథ. బైబిల్ గురించి మాట్లాడే అర్హత, ఆ పదాన్ని, ఆ మూడు అక్షరాలను పలికేటువంటి అర్హత మీకు ఉందని మీరు అనుకుంటే ఇంకా మిమ్మల్ని పురుగులు కూడా క్షమించవు మిమ్మల్ని. ఇంతటితో ఈ వీడియో నేను ముగిస్తున్నానండి.